ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకి అదొక చిన్న విన్నపం మీరు దున్నపోతున్న ఏమిందంటే ఘాటును కట్టేశామని చెప్పి రోజల్లా ప్రచారం చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా అభిమానుల్ని కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఆత్మీయులు చాలామందిని మీరు ఆందోళనకు గుర్తి చేశారు అసలు అందులో కంటెంట్ ఏంది ఎవరు రేజ్ చేశారనే పేరును కూడా సక్రమంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజెంట్ చేయాలి నెంబర్ వన్ ఇది దురదృష్టకరం ఇవాళ బలరాము లేక వాళ్ళ కొడుకో వైసీపీ తరఫున నామినేషన్ ఇస్తే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా అడ్డగడ్డ వేణని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే నాగులపాలెంలో ఉన్నాడో పర్చూరు మండలం అతను వచ్చి ఒక సిల్లి అబ్జెక్షన్ రేజ్ చేశారు అది ఎవరు కూడా అది లీగల్ పర్వ్యూలోకి వస్తుందని కానీ అంత సీరియస్గా తీసుకోలేదు మేము కూడా నిజంగా నిన్నటిని తీసుకోవాలి మా షెడ్యూల్లో ఎక్కడ నిన్నటి నుంచి ప్రచారంలో కానీ మేము పబ్లిక్ని వైడ్ రేంజ్లో కలిసే దాంట్లో కానీ ఎక్కడ మేము డివియేట్ ఎందుకంటే మాకు చట్టం మీద అలానే ఇక్కడ ఉన్నటువంటి లో నిమగ్నమైనటువంటి అధికారుల మీద ఎట్ ది సేమ్ టైం పెద్దల పెద్దలతో సహా మాకు ఎలాంటి అనుమానాలు లేవు ఇట్లాంటి వీళ్ళు చేసే నీచమైన కుతంత్ర పూరితమైనటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు అసలు ప్రజాక్షేత్రంలో బలం ఉంటే నేను ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తుంటే అంటే వాళ్ళు ఫైట్ చేయాల్సింది తెలుగుదేశం మీద కదా ఇలా నీ నాది ఒక ఒకరోజు టైం వేస్ట్ కోసమే చేశారు తప్పితే అంతకుమించి ఇందులో ఏం లేదు నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఈ చీరాలకు సంబంధించినటువంటి ఎన్నికల అధికారులు ఆర్వో గారికి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సెంట్రల్ అబ్జర్వర్ ఆయన కూడా ఉన్నారు నిన్న ఎలా ఆయన కానీ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారు అలానే మేనా గారు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను ఎందుకంటే రూల్ పొజిషన్ ఇవాళ గూగుల్లో కొడితే వస్తుంది ఆర్పీ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏముందో ఆ ప్రకారం నేను యాజ్టీజ్కి వంద శాతం ఫైల్ చేశాను నాకు చిన్నప్పటి నుంచి రాజకీయం చట్టం గురించి కాన్స్టిట్యూషనల్ ప్రొసీజరు ఫండమెంటల్స్ తెలుసు ఆ నామినేషన్ తిరస్కరించడం అంటే అది పెద్ద జోకు వాళ్ళ చేసినటువంటి సిల్లి ప్రచారానికి మీడియా ప్రచారం కల్పించి తప్పితే అందులో వాస్తవం లేదని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటూ మా అనుచరులని అభిమానుల్ని మేము కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం చేరాలలో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అలానే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు సుదీర్ఘమైనటువంటి ఐఏఎస్ కెరీర్ను వదులుకొని ప్రజాసభకు వచ్చినటువంటి జేడీ శీలంగార్యాల ఎంపీగా బాపట్ల పార్లమెంట్ సెకండ్ ప్రజలు వాడి వారికి కూడా రెండు చేరాల చేరాలా నియోజకవర్గ ప్రజలు అలానే యావత్ పాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి నాకు సంబంధించిన అభిమానులు కూడా డెఫినెట్గా శ్రీలంగానికి పోటేయాలని చెప్పి నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తాను